హాయ్, Deyyala prapanchamలోకి స్వాగతం. మీరు ఇప్పుడు మన వీడియోని చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మీరు చేసే ఒక లైక్ నాకెంతో సహాయపడుతుంది. సరికొత్త హారర్ స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ప్రతి ఉదయం లాగే ఈ ఉదయం కూడా లక్ష్మి బయటకు వచ్చి వాకులు తుడుస్తుంది. అలా తుడుస్తూ తుడుస్తూ అలా గేటు వైపుకు వెళ్ళింది. ఇంతలోపు ఉదయమే సోమేశు లక్ష్మి వాళ్ళ అన్నయ్య గేటుకి ఎదురుగుండా వస్తున్నాడు. అది చూసిన లక్ష్మి గేటు దాకా వెళ్ళి, అన్నయ్య ఇదేనా రావడం, కౌరు పెడితే నేనే వచ్చేదాన్ని కదా అని చెప్పి లోపలికి రండి అన్నయ్య అని చెప్పి గేట్ తీసి లోపలికి పిలిచింది. అలా లోపలికి రాగానే కుర్చీ వేసి, కూర్చో అన్నయ్య, నేను టీ పెట్టుకొస్తాను అని చెప్పి వెళ్తుండగా, అదేం లేదురా చెల్లి, ఇలా కూర్చో అని చెప్పి సోమేశు స్టూల్ లాగి చెల్లిని కూర్చోబెట్టాడు. లక్ష్మి, ఏంటన్నయ్య ఇంత హడావుడిగొచ్చావు అని అడిగింది. దానికి సోమేశు, అదేం లేదు చెల్లి, బుజ్జి పెళ్లి పెట్టుకున్నాను, శుభలేఖిద్దామని ఇంటి దాకా వచ్చాను అని చెప్పడంతో లక్ష్మి ఇలాగనంది. అప్పుడే మన బుజ్జికి పెళ్లి వయసు వచ్చిందా, నిన్నటిదాకా కళ్ళ ముందు ఆడే పిల్ల అని మాట్లాడుతున్నారు. ఇంతలోపు లక్ష్మి వాళ్ళ ఇద్దరు పిల్లలు బయటకు వచ్చారు. అమ్మ నేను బయటికి వెళ్తానే అని ఇద్దరు చెప్పి బయటికి వెళ్తున్నారు. అరే మామయ్య వచ్చాడ్రా, మామయ్యని పలకరించి వెళ్ళండి అని లక్ష్మి చెప్పింది. దానికి వాళ్ళ పిల్లలిద్దరూ నా పేరు కిరణ్, నా పేరు పండు అని చెప్పి పలకరించారు. దా దానికి సోమేశు, నాకెందుకు తెలీదు నా మేనల్లిద్దరూ ఎంత బాగా చదువుకుంటారో అని చెప్పారు. దానికి కిరణ్, అమ్మో మా చదువు లేదు ఇతను చూస్తున్నట్టు చెప్తున్నాడే అని గొజక్కుంటూ అక్కడి నుంచి సైకిల్ తీసుకుని వాళ్ళు గేట్ తీసుకుని బయటికి వెళ్ళిపోయారు. దానికి సోమేశు, సరే పిల్లల ఆకతాయితనం మనకు తెలుసు కదా చెల్లి, నేను వెళ్తాను ఇంకా అనడంతో లక్ష్మి, అదే అన్నయ్య మధ్యాహ్నం దాకా ఉండకపోయావా, భోజనం చేసి వెళ్దు అని అంది. దానికి సోమేశు, ఇంకా కార్డులు పంచాల్సిన వాళ్ళు ఉన్నారా అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరిపోయాడు. ఈ లక్ష్మి ఇంట్లో పనులు చేసుకుంటుంది. అలా పనులు చేసుకుంటుండగా విపరీతమైన గాలి వేస్తుంది. ఆ గాలికి తలుపులు టపా టపా కొట్టుకుంటున్నాయి. గోడ మీద ఉన్న అద్దం కింద పడి పగిలిపోయింది. పండు కిరణ్ ఏం చేస్తున్నారు అనుకుని అలా బయటకు వచ్చింది. ఈలోపు పండు కిరణ్ ఇద్దరు సైకిల్ పట్టుకొని అలా అడుగులు వేస్తూ ఆ పొలాలన్నీ దాటుకొని ఊరి చివరున్న కాటేల్ బావి వైపుగా సాగుతున్నారు. అలా కాటేల్ బావికి కొంచెం దూరంలో కిరణ్ ఇలా అన్నాడు పండుతో, అరే తమ్ముడు, ఈ బావి గురించి మన ఊరు మొత్తం మాట్లాడుకుంటున్నారు. ఇందులో ఒక గర్భిణీ స్త్రీ చనిపోయిందని, ఆమె ఆత్మై ఈ బావిలోనే తిరుగుతుందని, అమావాస్య అయితే బయటకు వస్తుందని కథలు కథలుగా చెప్పుకున్నారు. ఆ బావి ఇదే కదా అని కిరణ్ అన్నాడు. దానికి పండు, రే నాకు భయమని తెలుసు కదరా నీకు, మరి ఈ బావి దగ్గరికి ఎందుకు తీసుకొచ్చో అని పండు అన్నాడు. ఇలా ఈ బావి గురించి బోల్డు పుకార్లున్నాయి. అదే ఈ బావిలో నేను ఈత కొడితే ఊరు మొత్తం నన్ను ఎలా చూస్తారు అని అనడంతో పండు ఇలా అన్నాడు, అరే వద్దురా, గొప్పలకి పోయి నువ్వు ఆపదలోకి పడొద్దు అని అనడంతో, రే ఊరుకోరా, అరే నేను నీకు అన్నని అంటే నేనేం చెప్పినా నువ్వు వినాలి అని చెప్పి ఆ షర్ట్ పండుకిచ్చి ఆ బావిలోకి గవుక్కుమని దూకాడు. ఆ దూకి ఈత కొట్టడంతో నేను ఊపిరి పీల్చుకున్నాను. ఒరే వచ్చేరా, నాకెందుకో భయమేస్తుందిరా, అన్నయ్య అన్నయ్య వచ్చేరా, పైకొచ్చేరా అని ఎంత అరిచినా పండు కిరణ్ మాత్రం పెడచెవును పెట్టి ఈత కొడుతున్నాడు. అలా కొడుతూ కొడుతూ అలా బావిలో అలా ఈత కొడుతున్నాడు కిరణ్. పైనున్న పండు కంగారు పడుతూ ఆ చొక్కాని పట్టుకుని గలగలా వణుకుపోతున్నాడు. ఇంతలోపు ఉన్నట్టుండి విపరీతమైన గాలి, విపరీతమైన జోరు వాన కురుస్తుంది. అదేంటి ఎప్పుడూ లేనింతలా వాన కురుస్తుంది మా ఊర్లో అని పండు భయపడుతున్నాడు. కిందకు చూసి అన్నయ్య అన్నయ్య అని కిరణ్ కూడా ఆ పండు అని అరిచాడు. పండు అన్నయ్య పైకొచ్చేరా, నాకు భయమేస్తుంది, పైకొచ్చేరా అని అరుస్తున్నాడు. వచ్చేద్దామని కిరణ్ పైకి వద్దామనుకుంటున్నాడు. ఇంతలోపు రెండు చేతులు ఆ బావిలోంచి అమాంతం పైకి వచ్చి ఆ యొక్క కిరణ్ని పట్టుకుని లోపలికంటూ లాక్కెళ్ళు. అలా కిరణ్ కొట్టుమిట్లాడుతున్నాడు. పైనున్న పండుకి ఈత రాదు. ఆ దృశ్యం చూసి పండు అలా షాక్లో ఉండిపోయి అక్కడే ఆ బావి దగ్గరే కొల్లి తిరిగి ఆడిపోయాడు. పండుకి మెలకు వచ్చేసరికి సాయంత్రం తొమ్మిది అయ్యింది. ఆ సమయంలో ఆ బావి దగ్గర పండు మాత్రమే ఉన్నాడు. ఉరుసుట్లా చూస్తే పండు లేచి గట్టిగా అన్నయ్య అని అరుస్తూ చుట్టుపక్కల చూశాడు. అంతా నిశ్శబ్దం, ఎటు చూసినా చీకటి కమ్ముకుని ఉంది. అలా బావిలోకి వంగు చూశాడు. అన్నయ్య శవమై తేలడం చూసి ఇంటికి పరిగెత్తాడు. అలా పరిగెడుతూ పరిగెడుతూ పొలాలన్నీ దాటుకుని అలా ఇంటికి చేరుకుని అమ్మా అమ్మా అని గట్టి గట్టిగా కేకలు వేస్తున్నాడు. గుమ్మలో నుండి అమ్మా అమ్మా అని కేకలు వేస్తున్నాడు. లోపల నుంచి లక్ష్మి వచ్చి అరే ఏమైంది పండు, అంతగనంగా అరుస్తున్నావు అని అనడంతో అమ్మా అమ్మా అది అది అని తడబడుతున్నాడు, భయంతో వణుకుపోతున్నాడు. ఇంతలోపు లక్ష్మి అరే నీ కూడా వచ్చిన అన్నేడి అని అనడంతో అన్న అన్నయ్య చనిపోయాడమ్మా అని చెప్పడంతో లక్ష్మి ఉన్నట్టుండి కుప్పకూలిపోయింది. ఊరు జనాలు మొత్తం గుమ్ముగూడారు. పండు చుట్టూ అందరూ జనాలు గుమ్ముగూడి అరే ఏమైందిరా, ఏం జరిగింది అని ఊరు మొత్తం అడగడంతో పండు అక్కడ జరిగిందంతా చెప్పాడు. ఆ ఆ కాటేలు బావిలోకి దిగారా, బుద్ధి లేకపోతే సరి, ఆ కాటేలు బావి గురించి మన ఊరు మొత్తం మాట్లాడుకుంటుంటే వింటారు కదరా మీరు, అలాంటిది ఆ బావిలోకి ఎందుకు దూకారు అని ఒక పెద్ద ఆవిడ గట్టిగా మందలిస్తూ పండుని వెనక్కి తోసింది. పండు భయపడుతూ అమ్మ రా అమ్మ రా అమ్మ అని లాక్కుని వెళ్తుంటే ఊరి జనాలు మొత్తం ఆ లక్ష్మిని వాళ్ళ కొడుకుని ఇద్దరిని అడ్డుకున్నారు. ఊరి జనాలు మొత్తం ఇద్దరిని పట్టుకొని ఇప్పుడే వెళ్ళనాకి వీల్లేదు, మనం రేపొద్దున పోదాం, ఇంత రాత్రి ఆ బావి దగ్గరికి వెళ్తే మళ్ళీ మనం తిరిగి వస్తామన్న నమ్మకం మా ఊరి జనాలు ఎవ్వరూ లేదు. లక్ష్మవ్వ నువ్వే అర్థం చేసుకో, నీకు ఇంకో కొడుకున్నాడు, వాణ్ణి కూడా పోగొట్టుకుంటావా అని చెప్పడంతో అక్కడే కుప్పకూలిపోయి నుంచుని నుంచుండగా ఆ వాకిట్లో నుంచునుండగానే కింద కూర్చుని పోయి గుండె పట్టుకుని లబోదిబోగా ఏడుస్తుంది. అలా గుండెలు బాదుకుని ఏడుస్తూ కిరణు కిరణు అని కలవరిస్తూ అలా మట్టిని విసురుతుంది. జనాలు మొత్తం అక్కడి నుంచి వెళ్ళిపోయారు. లక్ష్మి అటు ఇటు చూసింది. జనాలు మొత్తం వెళ్ళిపోవడంతో ఇంటిలోకి వచ్చి లాంతర్ లైట్ వెలిగించి పండుని తీసుకొని అలా ఆ శ్మశాన బావిపై అడుగులు వేస్తుంది. ఊరికి సంబంధించిన పుల్లయ్య అనే ఒక పెద్దతను ఆమెను ఆపి, అమ్మ మేము మీకు చెప్పింది అర్థం కావట్లేదా తల్లి, రేపు వెళ్ళి చూద్దాం, ఇప్పుడు వెళ్ళినంత మాత్రాన నీ కొడుకు తిరిగి లేస్తాడనుకుంటున్నావా, కాదు కదా పద అని చెప్పి ఆ లాంతర్ లైట్ లాక్కుని ఆ పెద్దతను ఆ లక్ష్మి వాళ్ళ ఇంటికి సాగనంపాడు. అలా అక్కడే వాళ్ళు నుంచుండగా ఆ రోజు గడిచింది. తెల్లవారవడంతో లక్ష్మవ్వ అలాగే వాళ్ళ కొడుకు పండును తీసుకుని ఊరి జనాలు మొత్తం కర్రలు పట్టుకొని ఆ శ్మశానం వైపు అడుగులు వేస్తున్నారు. ఆ శ్మశానంలో ఉన్న బావి వైపు చూడనాకే జనాలు మొత్తం భయపడుతున్నారు. అప్పటిదాకా ఉన్న వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. ఎదురు గాలి వేస్తుంది, ఎక్కడి నుంచో నక్కలు అరుస్తున్నాయి. అలా వాతావరణం మొత్తం మారింది. మాకు అర్థమయ్యింది అక్కడ ఏదో జరగబోతుందని. మేము లక్ష్మవ్వకి చెప్పాం, త్వరగా చూసుకోమ్మా, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పడంతో లక్ష్మవ్వ ఆ బావిని పట్టుకోకుండానే బావిలోకి తొంగి చూసింది. అలా కొడుకు చలనం లేకుండా అలా బావిలో శవం కింద తేలడం చూసి తట్టుకోలేక అలా అక్కడే కుప్పకూలిపోయింది. అలా ఏడుస్తూ ఏడుస్తూ ఉండగా పండు కూడా మరొకసారి చూశాడు. అలా అన్నయ్యని అలా ఉబ్బిపోవడంతో చూసి అక్కడి నుంచి ఇంటికి పరిగెట్టుకుంటూ వచ్చేశాడు. ఊరి జనాలు మొత్తం అక్కడి నుంచి లక్ష్మిని తీసుకొచ్చేశారు. లక్ష్మి వాళ్ళ ఇంటికాడ గుమ్మంలో అందరూ కూర్చుని మాట్లాడుతున్నారు. ఆ శవాన్నైతే మేమెవ్వరం బయటికి తీసుకురాలేం, కిరణ్ బట్టలుంటే ఆ బట్టలు పెట్టి కార్యక్రమం కానిచ్చేయండి, ఆ బావిలోకి దిగే అంత ధైర్యం మన ఊర్లో ఎవ్వరికీ లేదు అని చెప్పడంతో అక్కడే ఉన్న ఊరు పెద్ద పుల్లయ్య ఇలా చెప్పాడు, అసలు శవానికి అంత్యక్రియలు చేయకపోతే ఆత్మ తిరుగుతుంది. నిజానికి చెప్పాలంటే అంత్యక్రియలు చేసినా కోరిక తీరకపోయినా ఆత్మగా తిరుగుతుంది. అలాంటిది ఒక దెయ్యపు బావిలో పడ్డ పిల్లవాడి ఆత్మ శోధించకుండా ఉంటుందా అని ఊరు జనాలు మొత్తం ప్రశ్నించాడు. దానికి ఊరు మొత్తం ఇలా చెప్పింది, దానికని చనిపోయినోడు కోసం బతుకున్నవాడిని చంపమంటారా మా పిల్లల్ని చెప్పండి అని అనడంతో ఊరు మొత్తం లక్ష్మవ్వ ఇలా అంది, నా కొడుకు కోసం మీ బిడ్డల్ని ఎవరు మీరు చంపుకోవద్దు అని చెప్పి ఇంటిలోకి వెళ్ళి కిరణ్ బట్టలు తెచ్చింది. అలా తెచ్చి వీటితోనే కార్యక్రమం కానిచ్చేయండి అని చెప్పి అక్కడి నుంచి ఇంటిలోకి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయి తలుపులు వేసుకుంది. అలా ఆ కార్యక్రమం అలా ఆ కార్యక్రమం జరిగిన తర్వాత రాత్రి పండు మంచం మీద పడుకున్నాడు. పడుకుని అలా అలన్నీ తలుచుకుంటూ ఆలోచిస్తున్నాడు. అలా ఆలోచిస్తుండగా ఇంతలోపు వాళ్ళమ్మ పిలిచింది. పండు లేచి అలా వెళ్ళి, ఏ అమ్మా ఎందుకు పిలిచావు, ఏమైనా కావాలా అని అడిగాడు. దానికి వాళ్ళమ్మ, అరే పండు ఒక గ్లాసు మంచినీళ్ళు తీసుకురారా అని లక్ష్మి చెప్పింది. దానికి పండు ఆ వెళ్తున్నా అని చెప్పి కిచెన్ డోర్ తీసి అక్కడే ఉన్న బిందె పక్కన గ్లాస్ తీసుకుని నీళ్ళల్లో ముంచి ఆ గ్లాస్ పట్టుకున్నాడు. అలా పట్టుకోవడంతో ఆ తలుపు దగ్గరే కిరణ్ నుంచునుండడం పండు చూసి నోటి వంట మాట్లాడలేదు. తమ్ముడు తమ్ముడు నన్ను వదిలేసి నువ్వెలా ఉండగలుగుతున్నావురా అని భయంకరంగా అరుస్తూ ఏడుస్తూ గోల చేస్తున్నాడు. అది చూసిన పండు ఒక్కసారిగా అల్లిపోయి గ్లాస్ కింద పడిసేసి గట్టిగా అరిచాడు అమ్మ అని. అక్కడే గుమ్మంలో ఉన్న లక్ష్మి గబగబా వచ్చి పండుని పట్టుకుని, ఏరా ఏమైందిరా పండు, ఎందుకు అలా అరిచావు అని అంది. దానికి పండు అన్నయ్య అని అక్కడున్నాడమ్మా చూపిస్తే అలా చూసింది. ఆ మూల ఎవరూ లేరు కదరా అని లక్ష్మి చెప్పింది. దానికి కళ్ళు తెరిచి చూశాడు పండు. అక్కడ నిజంగానే ఎవరూ లేరు. పండుని ఆ కిచెన్ దగ్గర నుంచి హాల్లోకి తీసుకొచ్చింది అలమ్మ. కూర్చోబెట్టి, నువ్వు అన్నయ్యని ఎంతగానో ఇష్టపడుతున్నావని తెలుసు పండు, కాకపోతే వాడు లేడని కూడా జీర్ణించుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అలా పక్కలు సదురుతుంది. అలా పక్కలు సదిరి పండు ఇలారా అని చెప్పి పండుని మంచం మీద పడుకోబెట్టి దుప్పటి కప్పి అలా బయటికి వెళ్తుండగా పండు చేపట్టుకుని, అమ్మా నా దగ్గరే పడుకోవే ఈరోజు అనడంతో, సరే పండు నేను నీ దగ్గరే పడుకుంటా అని చెప్పి అక్కడే పండుతో పాటు పడుకుంది. పండు పడుకుని అలా కిటికీ వైపు చూశాడు. అలా కిటికీలోంచి ఒక సౌండ్ వినిపించింది. పండు పండు అని ఎవరో పిలిచినట్టు అనిపించింది. పండు అమ్మని లేపి, అమ్మా అమ్మా నన్నెవరో పిలుస్తున్నారే అని అనడంతో, రే పండు రాత్రి అయిందిరా, ఈ వేళప్పుడు నిన్నెవరు పిలుస్తారా, పడుకోరా అని చెప్పి లక్ష్మి అటు తిరిగి పడుకుంది. పండు ధైర్యం తెచ్చుకుని దుప్పటి కప్పుకొని పడుకున్నాడు. ఉన్నట్టుండి దుప్పటి జాయిగా కిందకి జారుతుంది. అదేంటి, నేను దుప్పటి మొహమంతా కప్పుకున్నానే, కాలు వరకు నా దుప్పటి ఎవరు లాగారు అని అనుకుని అలా లేచి చూశాడు. అలా లేచి చూడడంతో ఉరుసుట్లో మొత్తం చీకటిగా ఉంది. అలా పైకి చూడడంతో అన్నయ్య సీలింగ్ ప్లాన్కి వేలాడుతున్నాడు. పండు వచ్చే పండు, నాతో కూడా వచ్చే పండు, వచ్చేరా నాతో వచ్చే పండు, నువ్వు నేను ఎక్కడికెళ్ళినా కలిసి వెళ్తాం కదరా, వచ్చేరా పండు అనడంతో గట్టిగా అరిచి వాళ్ళమ్మను పట్టుకుని పడుకున్నాడు పండు. అరే పండు ఏమైందిరా, ఎందుకురా ఇలా బిహేవ్ చేస్తున్నావు అని వాళ్ళమ్మ కూర్చోబెట్టి అడిగింది. అన్నయ్య కిచెన్లో అక్కడ కనిపించాడమ్మా, ఇప్పుడు కిటికీ దగ్గర అలాగే సీలింగ్ ఫ్యాన్ దగ్గర కనిపిస్తున్నాడమ్మా అని ఏడుస్తూ చెప్పాడు. దానికి లక్ష్మి ఏం చేయాలో తెలియక ఆలోచిస్తుంది. పడుకోరా ఈవేళప్పుడు, పొద్దున్నే అమ్మవారి గుడికెళ్ళి నీకోసం కుంకుమ తెస్తా, అన్నయ్య చనిపోయిన బాధలో ఏదేదో మాట్లాడుతున్నావురా అని చెప్పి, నువ్వు పడుకో నేను మేలుకుని ఉంటా అని చెప్పి అలా అమ్మ తల దగ్గరే కూర్చొని పండుని పడుకోబెట్టింది. అలా తెల్లవారు అవ్వడంతో అక్కడే ఉన్న దుర్గాదేవి గుడికి వెళ్ళింది. ఆ గుళ్ళో పంతులు గారికి ఇలాగని వివరించి చెప్పింది. ఆ పంతులు గారు, అమ్మా ఇలా అంత్యక్రియలు చేయకపోతే శవానికి ఆత్మై వాళ్ళకి ఎవరైతే నచ్చుతారో వాళ్ళని కూడా తీసుకెళ్ళిపోతుందమ్మా. మీరు తొందరపడి ఆత్మని కట్టడి చేయకపోతే నీ చిన్న కొడుకు కూడా చనిపోయే ప్రమాదం ఉంది. ఊరందరితో చెప్పి ఆ బావిలోకి ఎవరినన్నా దింపి ఆ శవాన్ని కాల్చమని చెప్పమ్మా అని చెప్పడంతో ఊరు మొత్తం మళ్ళీ పంచాయతీ పెట్టింది. పుల్లయ్య ఇలాగని చెప్పాడు, అరే మన ఊరు కుర్రోడ్రా, చనిపోతే మనకి బాధ కాదురా, మన ఇంటికి మంచిది కాదురా అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇంతలోపు అటుగా వెళ్తున్న సాధువు వచ్చి ఇలాగని చెప్పాడు, అందులో ఒక ఆత్మ అప్పటికే తిరుగుతుంది, ఇప్పుడు ఈ ఆత్మ కూడా తిరుగుతుంది, ఇద్దరూ ఒకటయ్యారంటే మీ ఊరు మొత్తం వల్లకాడవుతుంది అని చెప్పడంతో సుబ్బయ్య ఇలాగనే అన్నాడు. అటుగా వెళ్తున్న స్వామీజీ ఆగి ఇలా చెప్పాడు, మీ ఊర్లో పెద్ద సమస్య ఉంది, అదేంటో నాకు అర్థమైంది. నేను చెప్పినట్టు చేస్తే ఆ ఊర్లో ఉన్న ఈ ఊర్లో ఉన్న సమస్య పోతుంది అని చెప్పడంతో అక్కడే ఉన్న లక్ష్మి పుల్లయ్య కూడా అది మేమేం చేయాలో చెప్పండి అయ్యా, మేము చేస్తాం అనడంతో స్వామీజీ ఇలా చెప్పాడు, మీ ఊర్లో అన్నతమ్ములు అంటే ఒక తల్లికి పుట్టిన ముగ్గురు అన్నతమ్ములు మాత్రమే శ్మశానం వైపు వెళ్ళి ఆ బావిలో నేను పూజ చేసిన కాగడంతో నిప్పు వెలిగిస్తాను. ఆ నిప్పు అలా పట్టుకుని వెళ్ళి ఆ బావిలో పడిసేసి రావాలి అని చెప్పడంతో సరే అయ్యా నేను చేస్తాను అని చెప్పి పుల్లయ్య అన్నాడు. దానికి నేను రాత్రి వస్తాను అని అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిపోవడంతో రాత్రి రానే వచ్చింది. రాత్రికి మళ్ళీ ఆగోరి అక్కడికి వచ్చాడు. పూజ చేసి కాగడా ఇచ్చాడు. మీ ఊర్లో అన్నతమ్ములు ఎవరో ముందుకు రండి అనడంతో రచ్చరికి కట్టి వాళ్ళకి నిమ్మకాయలు ఇచ్చి మీ చేతులు ముందుకు చాపండి అనడంతో ముగ్గురు చేతులు ముందుకు చాపారు. ఆ యొక్క బట్టనేల నుంచి రక్తం కావాలి నాకు అని చెప్పి సూదితో గుచ్చాడు. ఆ రక్తపు చుక్క ఆ కాగడం మీద పడి మీ ముగ్గురు మాత్రమే ఆ ఆత్మని అంతం చేయగలరు అని చెప్పడంతో ఆ ముగ్గురు బయలుదేరి వెళ్ళారు. అలా వెళ్ళి వెళ్ళి బావి దగ్గరికంటూ ఉన్నారు. ఇంతలోపు కిరణ్ వాళ్ళకి కనిపిస్తున్నాడు. అయినా సరే దారి మళ్ళించకుండా అలా ముందుకు సాగుతూనే ఉన్నారు. కిరణ్ గట్టిగా గట్టిగా అరుస్తూ అరుస్తూ కిరణ్ గట్టిగా అరుస్తూ కేకలు వేస్తూ, అన్నా వద్దన్నా, ఇలా చేయకండి అన్నా, మీ ఊరు వాడినే కదన్నా, అన్నా ప్లీజ్ అన్నా, అన్నా ప్లీజ్ అన్నా అని బతిమాలుతున్నారు. అలా కిరణ్ బతిమాలుతున్నాడు. ఇంతలోపు ఈ ముగ్గురు అన్నతమ్ములు మాట మీద నిలబడి అలా ముందుకు వెళ్తూ వెళ్తూ అక్కడే దెయ్యాల బావి కనిపించింది. అలా ఆ బావిలో కిస్నాలు పూస్తాడు మూడో అన్న. ఇద్దరూ కలిసి కాగడాలు అందులో పడేగానే కిరణ్ అరుస్తూ అరుస్తూ కేకలు వేస్తూ వదలను, ఊరి మొత్తం వదలను, ఊరి మొత్తం వలగడ చేస్తాను అని అరుస్తూ అరుస్తూ అలా ఆవిరిలో మారిపోయి అలా గాల్లో కలిసిపోయాడు. ముగ్గురు అన్నతమ్ములు కలిసి అలా నడుచుకుని వస్తున్నారు. ఇంతలోపు ఒకటో వాడికి గుర్తొచ్చింది స్వామీజీ ఏం చెప్పాడు, ఆ శ్మశాన బావి దగ్గర ఉయ్యకూడదు, దొగ్గకూడదు, అక్కడ ఏ పుల్ల గుచ్చుకున్నా మీ రక్తం చుక్క ఆ భూమిపై పడకూడదు అని చెప్పడంతో అంతే శ్రద్ధగా ముగ్గురు బయటికి వచ్చేశారు. అందులో రెండో వాడికి ఒక తుమ్ము వచ్చింది. ఆ తుమ్ము నుంచి వచ్చిన తుప్పర్లు అక్కడే ఉన్న బొంతపై పడింది. అయినా సరే అక్కడి నుంచి వచ్చేశారు. అక్కడి నుంచి వచ్చి ఊర్లో వాళ్ళందరికీ కనిపించారు. స్వామీజీ అఘోరా అడిగాడు, ఏం చేశారు అని. అక్కడ జరిగిందంతా చెప్పడంతో నేను చెప్పినట్టే చేశారు కదా అని చెప్పడంతో, ఆ స్వామి మీరు చెప్పిందే చేశాం అని చెప్పి అలా వెళ్తున్నారు. ఇంతలోపు ఆ ముగ్గురు అన్నదమ్ములు అలా ఊర్లోకి అడుగు పెట్టారు. వాళ్ళ వెనకాలే ఒక గర్భిణీ స్త్రీని కూడా తీసుకొచ్చారు. అక్కడ ఉన్న వాళ్ళెవ్వరికి కనిపించని ఆత్మ ఆ అఘోరికి మాత్రమే కనిపించింది. దూరం నుంచి ఆ గర్భిణి పొలిమేరలోకి రాలేక అలా దూరం నుంచి చూస్తూ అలా చూస్తూ చూస్తూ చిన్నగా నవ్వింది. స్వామీజీ ఇలా అని చెప్పారు, మీరు ఎంత ఆపదను తీసుకొచ్చారంటే మీరు ఊహించలేని కూడా ఊహించలేరు అని చెప్పడంతో ఊరి జనాలు మొత్తం అయోమయంలో ఉన్నారు. స్వామీజీ ఇలా కూడా చెప్పాడు, మీ ఊరు మొత్తం వల్లకాడే, నేను కాదు కదా ఎవరు కాపాడలేరు అని చెప్పి అక్కడి నుంచి అఘోర వెళ్ళిపోయాడు. ఇప్పటిదాకా మన కంటెంట్ చూస్తున్నట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. అలాగే మన వీడియోస్ చూస్తున్నారు తప్ప ఎవరూ సపోర్ట్ చేయట్లేదు. మన దెయ్యాల ప్రపంచాన్ని మనమే ముందుకు తీసుకెళ్ళాలి. మీరు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే నేను మరెన్నో హారర్ స్టోరీస్తో మరెన్నో కొత్త కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో మన స్టోరీస్ ఎలా ఉన్నాయో ఈలోపు కామెంట్ చేసేయండి తప్పకుండా.